తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విచారణ ముగిసింది. అలిపిరి వద్ద ఉన్న విగ్రహంపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పోలీసులు ఆయన్ని విచారించారు. ఈ విచారణ దాదాపు నాలుగున్నర గంటల పాటు సాగింది. విచారణ అనంతరం భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. డీఎస్పీ భక్తవత్సలం అడిగిన అన్ని ప్రశ్నలకు తాను సమాధానాలు చెప్పినట్లు ఆయన తెలిపారు. విచారణ తర్వాత కూడా తాను అదే మాటకు కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. పోలీసులు అడిగిన ప్రశ్నలు చాలా గొప్పగా ఉన్నాయని వారికి తన కృతజ్ఞతలు తెలియజేశారు. అలిపిరి వద్ద విగ్రహంపై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని ఆయన మరోసారి చెప్పారు.
ఎస్ఐ అజిత గారు కానీ ఇతర పోలీసు అధికారులందరూ కూడా చాలా గొప్పగా వ్యవహరించినారు. మొట్టమొదట వాళ్లకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంత చక్కగా పోలీసు అధికారులు ప్రశ్నలు నన్ను అడిగినారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా నేను సమాధానం చెప్పినాను. నేను ఏ తప్పు చేయలేదు, చెయ్యను. అక్కడ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్లక్ష్యంగా వ్యవహరించినారో ఆ విష్ణుమూర్తి విగ్రహం పట్ల అపచారం చేసినారు కనుక దానిని ఒక భక్తునిగా ఆవేదనతోనూ ఆర్ద్రతతోనూ నేను స్పందించటం జరిగింది. నాకు హిందువుల మనోభావాలు దెబ్బతినటం పట్ల చాలా బాధ ఉంది కనుక ఆ సంఘటన నన్ను కలిచివేసింది. దానికి నేను స్పందించటం జరిగింది.